నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ high court advocate Parvathi madam ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే శ్వేత.
ఆ, మేడం, ఈ మధ్యకాలంలో చాలా hotels, like especially in famous hotels అయినప్పటికీ కూడా వాటిలో ఫుడ్ తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఆ ఫుడ్ తనిఖీల్లో ఆ బయటపడిన ఫుడ్ ఒకవేళ నాసిరకం ఫుడ్ అనుకోండి, అసలు వాటి మీద ఎలాంటి చట్టాలు అమల్లోకి వస్తాయి? అంటే వాటి మీద అసలు ఎలాంటి కేసెస్ ఉంటాయి? ఒకవేళ ఆ రెస్టారెంట్స్ కనుక చాలా బిగ్ షాట్స్ అనుకోండి, అలాంటప్పుడు అసలు ఎలాంటి చట్టాలు ఉంటాయి?
తప్పకుండా శ్వేత గారు, ఇటీవల కాలంలో ఈ కేసెస్ చాలా ఇబ్బడిముబ్బడిగా వస్తూ ఉన్నాయన్నమాట. ఎక్కడ పట్టినా కూడా కల్తీ ఆహారం తిని అస్వస్థత పాలైన విద్యార్థులు లేదా అస్వస్థత పాలైనటువంటి వ్యక్తులు కొంతమంది చనిపోవడము, హానికరమైన ఆహార పదార్థాలు సేవించడం వల్ల చాలా బ్యాడ్ బ్యాడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉన్నాయి. మరి ఎంత చేసినా, ఎన్ని చోట్ల వీళ్ళు తనిఖీలు చేసినా కూడా, ఎన్ని చోట్ల వస్తువులు సీజ్ చేసినా కూడా ఈ నిందితులు అన్న వాళ్ళు తేలిగ్గా బయటకు వస్తున్నారు. ఇప్పుడు కాదేదే కల్తీ కనర్హం అన్నట్లుగా ఉందమ్మా. పాల దగ్గర నుంచి ఉప్పులు, పప్పులు, ఊరగాయలు, తర్వాత నిత్యావసర వస్తువులు, పాలు, మందులు అన్నీ కూడా అడల్ట్రేషన్కు లోనవుతూ ఉన్నాయన్నమాట. అంటే కల్తీ చేస్తున్నారు. మరి ఈ కల్తీ చేయడంలో ఉండేటటువంటి వాళ్ళకు ఉండేటటువంటి లాభం ఏంటంటే, సో తొందరగా డబ్బు సంపాదించాలి, తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ రాబడి పొందాలి అనేటటువంటి దానికి లోనై కనీసము మానవతా విలువలు లేకుండా ఎంతో నీచమైనటువంటి నికృష్టమైనటువంటి పనులు చేస్తూ ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆటలు ఆడుకుంటున్నారు కొంతమంది పెద్ద మనుషులు. ప్రతి ఒక్కరు కూడా కల్తీ చేయడము, అమ్మడము, తూకంలో కొలతల్లో భేదాలు చూపించడము, ఆ కల్తీ ఆహారం తిని అందరూ రోగగ్రస్తులు అవ్వడము, హాస్పిటల్స్ పాలవ్వడము ఇట్లా జరుగుతుంది.
అవును మేడం.
దీనికోసమయ్యే మనకు చట్టాలు ఉన్నాయి. మనకు ఉండేటటువంటి మెయిన్ బ్యా ఇది బ్యాక్డ్రాప్ ఏంటంటే అమ్మా, చట్టాలు ఉన్నప్పటికీ కూడా చట్టాల యొక్క అమలు తీరన్నది సరిగ్గా లేదు. ఆ చట్టాలను అమలు అమలు పరిచేటటువంటి యంత్రాంగము, ఆ కోర్టు దృష్టికి తీసుకెళ్లేటటువంటి యంత్రాంగము సరిగ్గా పనిచేయట్లేదు. మన దేశంలో టోటల్గా చూస్తే లంచగొండితనానికి ఎక్కువ మంది లోనవుతున్నారు. కేవలం ఈ లంచగొండితనం వల్లనే ఇలాంటి భయంకరమైన ప్రజల ప్రాణాలతో ఆడుకునేటటువంటి వ్యక్తులు కూడా కోర్టు వరకు వెళ్లకుండా, శిక్షలకు లోను కాకుండా కాపాడబడుతున్నారనమాట. ఎందుకని ఇది ఆపాలని చెప్పేసి చట్టాలైతే బోల్డ్ ఉన్నాయన్నమాట. మనకు Prevention of Food Adulteration Act అని ఉన్నది, అంటే కల్తీ నిరోధక చట్టం అన్నమాట. ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లోనే వచ్చింది మనకు, ఎప్పుడో చాలా సంవత్సరాల కిందట వచ్చింది. మరి అప్పట్లో ఏముందంటే ఈ చట్టంలో ఏమని చెప్పారంటే, ఎవరైనా సరే ఈ కల్తీ ఆహార పదార్థాలు తయారు చేసిన తినే ఆహార పదార్థాల్లో కానీ తాగేటటువంటి పానీయాల్లో కానీ ఏదైనా హానికరమైన వస్తువులు కలిపి అమ్మినా, ఇంట్లో నిల్వ పెట్టుకున్నా, వేరే వాళ్లకు డిస్ట్రిబ్యూట్ చేసినా వారు చట్ట ప్రకారము శిక్షించబడతారు అని చెప్పారు ఈ చట్టంలో, ఫిఫ్టీ ఫోర్ చట్టంలో.
ఓకే.
దాని ప్రకారం అయితే శ్వేత, ఆరు నెలలు జైలు శిక్ష, థౌజండ్ రూపీస్ జరిమానా విధించేవాళ్ళు.
జరిమానా. ఓకే.
అది చాలా సింపుల్ కాబట్టి ఎవరైనా సరే చాలా తేలిగ్గా తప్పించుకునేవాళ్ళు. చాలామంది జైలు శిక్ష కాకుండా కేవలం ఫైనే కట్టేసి బయటకు వచ్చేవాళ్ళు. ఈ ఆరు నెలల జైలు శిక్ష కోర్టు విధించినా కూడా తనపైన అప్పీల్ వేసుకొని మళ్ళీ తగ్గించుకునే ప్రయత్నాలు చేసేవాళ్ళు. మరి ఆ రోజుల్లో ఫిఫ్టీ ఫోర్స్లోనే కల్తీ జరుగుతుంది అని చెప్పేసి భావించారు, భావించి చట్టం తీసుకొచ్చారు. మరెందుకు ఇంత లీనియంట్గా శిక్షలు జరిమానా ఉన్నదంటే అప్పట్లో ఇంత కల్తీలు లేవండి. మీరు అసలు పుట్టే ఉండరు, మీ మీరు కాదు మేము కూడా పుట్టలేదు అప్పట్లో. కల్తీలు లేవు అప్పట్లో. ఒకవేళ కల్తీలు ఉన్నా మనందరికీ తెలుసు, బియ్యంలో రాళ్ళు కలపడము, బియ్యంలో వడ్ల గింజలు కలపడము, తర్వాత పంచదారలో ఈ గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ కలపడము, రవ్వలు ఏదన్నా కలపడము, ఇలాంటి చిన్న చిన్నవి ఉండేవి. అంటే అవి ఏమి పెద్ద హానికరమైనవి కాదు. మన ఇంట్లో మనం చూస్తే మన పెద్దవాళ్ళు ఆ రోజుల్లో చేటలో బియ్యం వేసుకొని దాంట్లో ఉండేటటువంటి రాళ్ళు వడ్లు తీసి పక్కన పడేసి మంచి వాడుకుంటుండేవాళ్ళు.
రాళ్ళు. అవును.
కాబట్టి ఇంత లెవెల్కు వెళ్ళేటటువంటి వ్యవస్థ అప్పట్లో లేదు. కాబట్టి జస్ట్ వెయ్యి రూపాయల జరిమానా, ఆరు నెలల శిక్ష అని చెప్పేసి ఆ చట్టంలో ఉన్నది.
ఉమ్.
ఇంకా తర్వాత వచ్చేసరికి ఈ కల్తీ అన్నది విపరీతంగా పెరిగిపోయి హానికరమైన కల్తీలు జరుగుతూ ఉన్నాయి. అంటే అప్పట్లో ఉండేటటువంటి కల్తీల వల్ల హెల్త్ ఏం పాడైపోయేది కాదు, ఇంట్లో ఇల్లాల కాస్త పని ఎక్కువయ్యేది అప్పట్లో అనమాట.
ఉమ్.
ఇప్పుడు హెల్త్ పాడైపోయి అది ఊపిరితిత్తులు కానివ్వండి, తర్వాత మూత్రపిండాలు కానివ్వండి, నర్వస్ సిస్టమ్ కానివ్వండి, స్కిన్ డిసీజులు కానివ్వండి, హార్ట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, what not, అన్ని జబ్బులకు కూడా హానికరమైన కల్తీలు పని దోహదపడుతూ ఉన్నాయన్నమాట. చాలా కేసెస్లో ప్రాణాలు పోయిన వాళ్ళని చూసాము, రోగాలకు పాలైన వాళ్ళని చూసాము, కొన్ని సంవత్సరాలు బెడ్ రిడన్ అయిన వాళ్ళని కూడా మనం చూసాము. అరే వీరు చాలా హానికరమైన వస్తువులు కలుపుతున్నారు అంటే తూకం ఎక్కువ రావడం కోసం అయ్యి మిగతా వాటి కోసం అయ్యి ఏదైనా గడ్డి తింటే అది వేరే సంగతి, కానీ ఆరోగ్యం దెబ్బతినేలాగా వీళ్ళు కలపడం బిగించేశారనమాట. వీళ్ళకి వచ్చే లాభం ఏంటంటే అత్యంత చవకైన పదార్థాలు కలుపుతుంటారు. కలిపినప్పుడు ఆ వస్తువు చౌకగా పడుతుంది, తర్వాత వాళ్ళకు తొందరగా సేల్ అయిపోతుంది, తద్వారా వీళ్ళు రేట్లు తగ్గించి అమ్ముతారు. ఎప్పుడైనా సరే కల్తీ వస్తువులు కల్తీ పదార్థాలు కొంచెం రేట్ తగ్గుకుంటాయి.
ఓకే.
When compare with మంచి గుడ్ కమాడిటీస్తో మనం పోల్చుకుంటే తక్కువగా ఉంటాయి అన్నమాట.
అవును మేడం.
ఇట్లా చేసేసరికి అందరూ కొనుక్కొని అనారోగ్యం పాలవుతున్నారు. అందుకని ఈ చట్టాన్ని ఇంకా స్ట్రింజెంట్గా చేయాలి, శిక్షలు పెంచాలని చెప్పేసి దీనికి అనేక సార్లు అమెండ్మెంట్స్ చేశారు శ్వేత గారు. అమెండ్మెంట్స్ అంటే సవరణలు చేస్తూ వచ్చారు.
ఉమ్.
దాదాపు పది పదిహేను సార్లు సవరణలు చేశారు. యాభై నాలుగులో వచ్చిన చట్టానికి అరవై నాలుగు, డెబ్బై నాలుగులో, ఎనభై నాలుగు, తొంభై నాలుగులో సవరణలు చేశారు. వీళ్ళు సవరణలు చేస్తూ ఉన్నారు, వాళ్ళ శిక్షల నుంచి తప్పించుకుంటూ ఉన్నారు, లంచాలు ఇస్తూ ఆ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లను బాగా మేపుతూ ఉన్నారనమాట. కాబట్టి కుదరకపోతే ఇంకా రెండు వేల ఆరో సంవత్సరంలో లేదు దీన్ని ఇంకా మనం ఎక్కువ చేయాలి, చాలామంది చనిపోతున్నారు, దీనివల్ల అన్యాయం అయిపోతున్నారు ప్రజలు, పసివాళ్ళందరూ కూడా అని చెప్పేసి ఒక చట్టాన్ని దీన్ని మార్పు చేసి రీప్లేస్ చేసి ఫిఫ్టీ ఫోర్లో వచ్చిన చట్టాన్ని రీప్లేస్ చేసి ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ యాక్ట్ అని చెప్పేసి రెండు వేల ఆరులో వచ్చిందనమాట.
ఓకే.
ఆహార భద్రత మరియు రక్షణ చట్టం అనమాట వచ్చి దీంట్లో ఇంకేం చెప్పారంటే, ఎవరైనా సరే కల్తీ చేసి ఆ కల్తీ వస్తువులు తినడం వల్ల, కల్తీ చేసినా, కల్తీ వస్తువులు అమ్మినా, కల్తీ వస్తువులు నిలువ పెట్టుకున్నా, తర్వాత కల్తీ వస్తువులు డిస్ట్రిబ్యూట్ చేసినా కూడా తప్పు. దీనివల్ల ఈ నేరం చేసినప్పుడు అనారోగ్యం బారిన పడితే శిక్షలు, చనిపోతే కొన్ని శిక్షలని, దాంతోపాటు పెనాల్టీస్ కూడా, అంటే జరిమానా కూడా విపరీతంగా పెంచారనమాట. ఈ శిక్షలు ఎట్లా ఉన్నాయంటే ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క శిక్ష పెట్టారు. కొన్ని కొన్ని నేరాలు చేస్తేనేమో సంవత్సరం శిక్ష, కొన్నిటికేమో రెండు సంవత్సరాలు, కొన్నిటికేమో ఐదేళ్ళు. వీళ్ళు చేసిన కల్తీ వల్ల ఆ కల్తీ ఆహారము, కలుషిత ఆహారము లేదా కలుషితమైన పానీయాలు తాగి ఎవరైనా చనిపోతే దానికి పదేళ్ల శిక్ష, ఐదు లక్షల జరిమానా. ఆ పదేళ్ల శిక్షతో పాటు వాళ్ళకి కాంపెన్సేషన్ కూడా విక్టిమ్కి ఇవ్వాలని చెప్పేసి చట్టాన్ని చాలా స్ట్రింజెంట్గా చేశారు. చేసినప్పటికీ కూడా మనం ఇటీవల కాలంలో గమనిస్తూ ఉన్నాము, మొన్ననే మన గవర్నమెంట్ వాళ్ళ మయోనైజ్ అనే పదార్థాన్ని, ఆహార పదార్థాలు కలిపేటటువంటి మయోనైజ్ అనే దాన్ని దాన్ని బ్యాన్ చేయడం జరిగింది.
మయోనైస్. అవును.
ఎందుకంటే అది అది వేసినటువంటి ఆహారం తినడం వల్ల చాలా విపరీతమైన పరిణామాలు వస్తూ ఉన్నాయన్నమాట.
కానీ చాలా రెస్టారెంట్స్‌లో ఇప్పటికీ అది కంటిన్యూ చేస్తున్నారు మేడం.
కంటిన్యూ అవుతుంది. మీరు సాస్ చూసారమ్మా, ఆ సాసు టమాటో కెచప్లు, టమాటో సాస్లని, ఆ సాసుల్లో కూడా విషతుల్యమైన పదార్థాలు కలుపుతున్నారు.
అవును.
ఒకప్పుడు ఒకప్పుడు మనం తినేటటువంటి మంచూరియాలో కూడా చాలా ఒక రకమైనటువంటి అట్టే అది సాల్ట్ అంటారు చూసారా, అది కూడా టేస్టీ సాల్ట్లో కూడా, షైనింగ్ సాల్ట్ సాల్ట్లో కూడా ఒక రకమైన ఉత్ప్రేరకాన్ని కలిపారనమాట.
Tasty salt. Chinese salt అన్ అవును.
కలిపేసరికి అందరు పిల్లలు బాగా అట్రాక్ట్ అయిపోయి విపరీతంగా తింటున్నారు. కుర్కురే గురించి విన్నాం కదమ్మా, కుర్కురే గురించి ఎంత పెద్ద స్కామ్స్ జరిగాయి మనం చూసాం కదా.
అవును. అవును.
టోటల్గా బ్యాన్ చేసినా కూడా మరి తింటున్నారు. ఈవెన్ లేస్ కూడా పసిపిల్లలకి మంచి కాదని చెప్పారు. నిన్నగాక మొన్న మద్రాసులో అనుకుంటాను, ఒక పాప షావర్మా అనేటటువంటి అది చికెన్తో చేసేటటువంటి పదార్థం అది తిని వెంటనే చనిపోయింది. మరి ఇవన్నీ కూడా ఫుడ్ పాయిజనింగ్లే అవుతున్నాయి. ఒక సర్వే చేస్తే శ్వేత గారు ఆశ్చర్యంగా కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయన్నమాట. ఏటా దాదాపు అరవై లక్షల మంది ప్రజలు ఈ కలుషిత ఆహారం బారిన పడుతున్నారు, అడల్టరేట్ ఫుడ్ బారిన పడి అస్వస్థులవుతున్నారని తేల్చింది. అంటే అరవై లక్షల మంది అన్నమాట. ఆ అరవై లక్షల మందిలో నాలుగు లక్షల మంది చనిపోతున్నారంటమ్మా ఈ కలుషిత ఆహారం తిని, ఈ అడల్టరేట్ ఫుడ్ తిని, హానికరమైన పదార్థాలు కలపబడ్డ ఆహార వస్తువులు తిని చనిపోతున్నారు. ఆ చనిపోయేటటువంటి వారిల్లో దాదాపు ముప్పై శాతం పసిపిల్లలంట. ఎందుకంటే ఈ పసిపిల్లల్ని ఆపడం మన వల్ల కావడం లేదు, ఇతర చిన్న చిన్న ఫుడ్స్, స్నాక్స్ తినడం అనమాట. వీటి వల్ల ఎంతో మంది చనిపోతున్నారంట, ఎంతో మంది రోగగ్రస్తులు అవుతున్నారంట. కాబట్టి ఇంకా ప్రజల్లోనే ఒక రకమైన చైతన్యం రావాలి. ఇలాంటి అవుట్ సైడ్ ఫుడ్స్ను మనం అందరం కూడా ఇళ్లలో ఆపాలి, పిల్లలకు తెప్పించకూడదు. ఇంకా విపరీతంగా మనకు తెలుసు జొమాటోలు, స్విగ్గీలు ఎక్కువైనప్పుడు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ ఎట్లా ఉన్నా కూడా ప్రతి ఒక్కళ్ళు కనీసం వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ అన్నది ఈ ఫుడ్ మీద ఆధారపడి ఉంటున్నారు. ఏ హోటల్లో ఎక్కడ ఎట్లా తయారు చేస్తున్నారు, ఏమి కలుపుతున్నారో కూడా ఆలోచించే పొజిషన్లో తల్లులు లేరు. ఎందుకంటే పిల్లలు అది ఆర్డర్ చేయడం, ఎందుకంటే పిల్లలు కూడా పాపము సాటి పిల్లల్ని చూసి వాళ్ళందరూ స్విగ్గీలో జొమాటోలో తెప్పించుకుంటున్నారు, మాకు తెప్పించని చెప్పేసి అడుగుతున్నారు.
అంటే ఆకలి వేస్తే ఆర్డర్ చేసేయడమే.
కాబట్టి ఇంకా కంపల్సరీ పరిస్థితుల్లో కొంతమంది పేరెంట్స్ తెప్పించి పెట్టేటటువంటి అవకాశం కూడా ఉన్నదన్నమాట. హోటల్స్లో రైడ్ చేస్తే ఏం దొరికిందమ్మా? కుళ్ళిపోయిన మాంసాలు, కుళ్ళిపోయిన పేస్టులు, మసాలా పేస్టులు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఆహార పదార్థాలు,
అవును. ఆఖరికి మొన్న రీసెంట్‌గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసే వాళ్ళని కూడా.
అల్లం వెల్లిగడ్డల్లో కూడా కలిపి చేస్తే ఇంకేం దాంతో ఏం లాభం వస్తుందని చెప్పండి. అంటే కాస్ట్లీ అయిన వస్తువులను ఆ కాస్ట్లీ పెట్టి కొనకుండా తక్కువ రేట్లో చౌకబారు పదార్థాలు, ఆరోగ్యాన్ని పాడు చేసేటటువంటి పదార్థాలు కలిపి అమ్మి డబ్బు చేసుకుంటున్నారు కొంతమంది దుర్మార్గులు. ఇంక వీళ్ళు ఏం చేస్తే పాపం వస్తుందో మనం ఆలోచించుకుంటే, పోనీ వాళ్ళ కుటుంబాలకి ఆహార పదార్థాలు పెడుతున్నారా? ఖచ్చితంగా పెట్టరు. వాళ్ళకి తెలుసు అవి కల్తీ ఆహార పదార్థాలు అని చెప్పేసి, జబ్బులు వస్తాయని చెప్పేసి. కాబట్టి చట్టాలు చాలా స్ట్రింజెంట్గా ఉన్నాయి. మనం చెప్పుకున్నట్లు లైఫ్ ఇంప్రిజన్మెంట్, ఐదు లక్షల నుండి పది లక్షల వరకు జరిమానా, సంవత్సరము, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు శిక్షలు పడేలాగా చట్టం ఉన్నది. కాకుంటే ఇప్పుడు ఎవరు మంచి రోల్ ప్లే చేయాలంటే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్. ఈ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ వ్యవస్థ చాలా పటిష్టంగా పనిచేయాలి. వాళ్ళు సుమోటోగా ఏదైనా హోటల్స్లో కానీ, రెస్టారెంట్స్లో కానివ్వండి, ఇతర ఫుడ్ సెంటర్స్లో కానివ్వండి తనిఖీలు చేయొచ్చు. తనిఖీలు చేసి అక్కడ హెల్త్ అండ్ హైజీన్ గురించి వాళ్ళు పరిశీలించవచ్చు. వంటగదిలోకి వెళ్ళి ఏ రకంగా చేస్తున్నారు, ఆహార పదార్థాలు ఎట్లా పెట్టారు, పావవి అవి కుళ్ళిపోయినవా లేకపోతే పాడైపోయినవా, లేకుంటే నిలువ ఉన్న ఆహార పదార్థాలా, అక్కడ పనిచేసేటటువంటి వాళ్ళు ప్రాపర్ హైజీన్ ఫాలో అవుతున్నారా లేదా, ఆ వంటగది పరిస్థితి ఏ రకంగా ఉన్నది, ఆ స్టోర్ రూమ్ పరిస్థితి ఏ రకంగా ఉన్నది అని చెప్పేసి క్షుణ్ణంగా పరిశీలించి ఆ శాంపుల్స్ని సేకరించి టెస్ట్లకు కూడా పంపాలి. టెస్ట్కి పంపించిన తర్వాత రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వీళ్ళు డైరెక్ట్గా డిపార్ట్మెంట్కు లెటర్స్ రాయొచ్చు, డైరెక్ట్గా పోలీస్ కంప్లైంట్స్ కట్ కట్టొచ్చు. ఈ చట్టం ప్రకారము శిక్షలు పడేలాగా చేయవచ్చు. వాళ్ళ చేతుల్లో అధికారం ఉన్నదన్నమాట. కొంతమంది ఏం చేస్తారు, కొంచెం మామూలుగా ఏమీ లేకుండా కొంచెం అశుభ్రంగా అట్లా ఇట్లా ఉంటే వార్నింగ్ ఇస్తున్నారు. కొంతమంది వస్తువులు వస్తువులు సీజ్ చేసి పెడుతున్నారు, ఏ ఆహారంలో కల్తీ ఉంది. కొంతమంది ఆ హోటల్ను మూసేపిస్తున్నారు, కొంతమంది ఆ హోటల్ లైసెన్స్ను సీజ్ చేస్తున్నారు. ఇన్ని రకాలుగా చేయవచ్చు. చేసినప్పటికి కూడా వాటిలో ఉండే లొసుగులను వెతుక్కొని మరలా అదే హోటల్స్ వెలువడుతున్నాయి. మేము ఎన్నో కేసుల్లో చూసాము. కొన్ని కేసెస్ మేము చూసినప్పుడు అయితే ఏమైందంటే, ఒక మాంసాహారానికి బదులు ఇంకొక నిషిద్ధమైన మాంసాహారాన్ని వడ్డించారు. వడ్డించినప్పుడు ప్రజలందరూ కనుక్కొని గొడవ పెట్టి ఆ హోటల్ లైసెన్స్ రద్దు చేపించారు.
ఓకే.
రద్దు చేపించి ఆ వ్యక్తిని జైలు కూడా పంపించారు, హోటల్ ఓనర్ని అనమాట.
హ్మ్. హ్మ్.
పంపించిన తర్వాత కొంతకాలం బెయిల్ మీద, బెయిల్ అనేది మన హక్కు కదమ్మా, Bail మీద బయటకు వచ్చారు.
Yes madam.
బయటకు వచ్చిన తర్వాత అదే హోటల్ని అతను మళ్ళీ తెరవాలి, ఎందుకంటే ఆల్రెడీ ప్రజల్లోకి బాగా పాతుకుపోయిన పేరు అనమాట. ఆ హోటల్ నేమ్ కూడా వాడుకోవడానికి వీల్లేదని అంటే శ్వేత గారు ఆ నేమ్కు ముందు ఒక శ్రీనో ఏదో చేర్చి సేమ్ బ్రాండ్ మీద మళ్ళా హోటల్ ఓపెన్ చేశారు. మళ్ళా జనం విపరీతంగా గొర్రెల్లాగా వెళ్తూ తింటూ ఉన్నారనమాట. ఇలాంటి లొసుగులు మన వ్యవస్థలో ఉన్నాయన్నమాట. అందుకని ఆ డిపార్ట్మెంట్ సక్రమంగా పనిచేయాలి. అట్లాగే ఈ హోటల్ వాళ్ళు విపరీతంగా లంచాలు ఎరవేస్తూ ఉంటారు. వాళ్లకు మనకు తెలిసిన విషయం అది, అందరూ ఒప్పుకోవాలి అది.
Yes.
ఆ లంచాలకు లోనయ్యి లైటర్ వేలు పోతూ చిన్న వాళ్ళకి ఒక వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టడం కానివ్వండి, చిన్న ఫైన్ వేసి వదిలిపెట్టడం కానీ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఈ ఎంప్లాయీస్, తర్వాత ఆ హోటల్ యాజమాన్యం వాళ్ళు, ఈ కల్తీ చేసే వాళ్ళందరూ కూడా ప్రజల యొక్క ఆరోగ్యంతో, ప్రజల యొక్క ఆయుష్తో ఆడుకుంటున్నారు, వాళ్ళ ఉసురు తీస్తున్నారు అని చెప్పేసి మనం నిర్ద్వందంగా చెప్పొచ్చు. అదే కాకుండా ఈ టెస్ట్ చేసేటటువంటి ల్యాబ్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఈ పంపిన ఆహార పదార్థాలను ప్రాపర్గా వాళ్ళు టెస్ట్ చేయాలి.
Oh!
దాంట్లో ఏమున్నది, ఏ విషతుల్యమైన పదార్థం ఉన్నది, ఎంత మోతాదులో ఉన్నది, ఎంత మోతాదులో ఉంటే ఎలాంటి జబ్బులకు ఆస్కారం ఉంటుందని చెప్పేసి పరీక్షించాలి. ఆ పరీక్షించేటటువంటి ఆ టెస్టింగ్ ల్యాబ్స్ కూడా చాలా స్వల్ప సంఖ్యలో ఉన్నాయి మనకు.
Okay.
నాకు తెలిసి ఏపీ మన హైదరాబాద్లోనే ఉన్నది, మిగతా చోట్ల చాలా తక్కువగా ఉన్నట్లు నాకు తెలిసిందనమాట.
హ్మ్.
ఇట్లా ఉన్నాయి. తర్వాత ఈ ఎంప్లాయీస్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ అనేటటువంటి డిపార్ట్మెంట్లో ఎంప్లాయీస్ కూడా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి సిబ్బంది ఎక్కువ మంది ఉండాలి. ఇలాంటి ల్యాబ్ ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే సత్వరంగా పరీక్షలకు పంపించి ఆ అమీతుమీ తేల్చుకొని దాంట్లో ఏదైనా విషతుల్యమైన ఆహార పదార్థం కలిసినప్పుడు, అప్పుడు ప్రజారోగ్యానికి భంగం వాటిల్లినప్పుడు ఈ చట్టాన్ని వాళ్ళకి అప్లికబుల్ చేసి శిక్ష పడేలాగా చేసే అవకాశం ఉంటుంది. ఇంకా గవర్నమెంట్ ప్లీడర్స్ కూడా, ప్రాసిక్యూ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కూడా సరిగా వాదించి ఏ ప్రలోభాలకు లోను కాకుండా, అంటే ప్రలోభాలకు లోను అవుతున్నారు అనడం లేదు మనము, కొంతమంది అవుతున్నారు, లోను కాకుండా కేసును గట్టిగా వాదించి ప్రజలకు న్యాయం చేయాలి అని భావించి వారికి శిక్ష పడేలాగా చూడాలన్నమాట. ఇది శ్వేత గారు.
Super madam. అంటే చాలా మందికి తెలీదు ఏంటంటే ఆహ్, చిన్న చిన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద హోటల్స్ వరకు, కొన్ని హోటల్స్ నేమ్స్ మనం మెన్షన్ చేయకూడదు కానీ, చాలా పేరున్న హోటల్స్, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న హోటల్స్‌లో కూడా కల్తీ తనిఖీలు జరిగినప్పుడు అక్కడ నిజంగానే మాంసం అంతా పాడైపోయి ఉండడం. ఇందాక మనం అనుకున్నట్టుగానే మసాలాలు కానివ్వండి, అల్లం వెల్లుల్లి పేస్టులు లాంటివి కూడా అన్నీ కూడా పాడైపోయి ఉండడం ఈ మధ్య కాలంలో చూస్తున్నాము. కొన్ని రెస్టారెంట్స్‌లో అయితే ఒక మాంసానికి బదులు ఇంకో మాంసం పెడుతున్నారు అని చెప్పేసి కూడా చాలా మాటలు బయటకొస్తున్నాయి.
ఇక పాలు కల్తీ అమ్మ, పాలు synthetic milk, synthetic milk బియ్యంలో సింథటిక్ బియ్యం అని కూడా వచ్చాయి మనకు.
పాలు <chuckles> synthetic మిల్కా?
అందరు ప్లాస్టిక్ బియ్యం ప్లాస్టిక్ బియ్యం అనుకున్నారు కొంతకాలం కిందట.
అవునవును. చాలా రకాలుగా మేడం. అంటే మనుషుల ఆరోగ్యాలు అనేది అంటే ఇప్పుడు ఈ బిజీ బిజీ స్కెడ్యూల్స్లో ఎలా అయిపోయిందంటే ఏదో ఒకటి మనకి దొరికింది ఏ స్విగ్గీలోనో ఆర్డర్ పెట్టుకుందాము, వెళ్ళేదారిలో ఎక్కడో ఆగి తిందాము అని చెప్పేసి. ఒకప్పుడు ఆ, మన పెద్దవాళ్ళు కూడా ఇళ్ల దగ్గర మిరపకాయ బజ్జీలు అలాంటివి తిన్నవాళ్ళు అయినా కానీ వాళ్ళు హెల్తీగా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడో ఒకసారి తిందామని బయటకు వెళ్ళినా కానీ హండ్రెడ్ పర్సెంట్ అవి కల్తీగానే ఉంటున్నాయి. బట్ అలాంటి వాళ్ళకి మీరు చెప్పిన విధంగా ఆ ఫుడ్ తనిఖీలు అనేవి జరిగి ఆ, దానికి తగ్గట్లుగా శిక్ష పడితే ముందు ముందు వాళ్ళని చూసి వేరే వాళ్ళు అలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.